విజయ, విజయ, ఏం చేస్తున్నావే? అత్తమ్మ, కిచెన్ రూమ్ లో గిన్నెలు తోముతున్నాను అత్తమ్మ. విజయ, ఇంత రాత్రి అయింది, ఇప్పుడు గిన్నెలు తోముతున్నావా? గబగబా పనిచేసి పడుకో. సరే అత్తమ్మ, కిచెన్ లో కొంచెం పని ఉంది, అయిపోతే పడుకుంటా. పొద్దున్నంతా ఏం పాటు ఉడతామే, పెద్ద గుర్రాన్ని కానీ పళ్ళు తోముతామా ఏంటి? ఇప్పుడు వెళ్ళి పడుకో. సరే కానీ అత్తమ్మ, ఇంత రాత్రి అయింది కదా, ముందు మీరు వెళ్ళి పడుకోండి, తర్వాత నేను పడుకుంటాను.
The next day.
అవునే విజయ, రేపు పొద్దున పూజ అనుకున్నాం కదా, దానికి తగ్గ సామాన్లన్నీ ఏర్పాటు చేసావు కదా?
అత్తమ్మ, పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసేసుకున్నాను అత్తమ్మ.
అలాగే మన వీధిలో ఉన్న వాళ్ళందరికీ చెప్పేశావా?
చాలా మంది చెప్పలేదు కదా, వాళ్ళకు కూడా సాయంత్రం వెళ్ళి పూజకు రండి అని చెప్పేస్తాను అత్తమ్మ, సరేనా?
సరే గాని 2 రోజులు నుంచి చూస్తున్నాను, అవి ఏం టాబ్లెట్లే వేసుకుంటున్నావు? ఒంట్లో గట్టి నీరసంగా ఉందా?
రేపు మన ఇంట్లో పూజ ఉంది కదా అత్తమ్మ, నాకు నెలసరి టైము, అందుకోసం అనేసి ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను అత్తమ్మ.
అవునా, పూజ కోసం ఆ టాబ్లెట్లు వేసుకోవద్దే. పూజ ఈ రోజు కాకపోతే 2 రోజులు పోయిన తర్వాత చేసుకుంటాం, అంతేగాని వాటి కోసం ఈ టాబ్లెట్లు వేసుకొని నీ ఒంటి ఆరోగ్యం పాడు చేసుకోకే. ఎందుకంటే ఇప్పుడు ఈ చిన్న వయసులో ఏ టాబ్లెట్లు వేసుకున్నా సరిపోతుంది, కానీ రేపు పొద్దున్న వయసు వచ్చేసరికి ఆ టాబ్లెట్ల వల్ల నీ ఒంటి ఆరోగ్యం అంతా పాడైపోతుంది. అప్పుడు నువ్వు బాధపడడం నేను చూడలేను. ఆ టాబ్లెట్లు వేసుకోవడం నాకు ఇష్టం లేదు. పూజ ఇంకో రోజు పెట్టుకుందాం, నేను అందరికీ ఫోన్ చేసి చెప్పేస్తాను, సరేనా?
సరే అత్తమ్మ, మీరు ఎలా చెప్తే అలా.
ఉండు, మన చుట్టాలకి అందరికీ ఇప్పుడే ఫోన్ చేసి రేపు పూజ లేదని చెప్పేస్తాను. అలాగే వీధిలో వాళ్ళు కూడా నువ్వు ఎవరికీ చెప్పకు. 10 రోజులు పోయిన తర్వాత పూజ అన్నీ చేసుకుందాం. ఇప్పుడు రెస్ట్ తీసుకో.
అబ్బా, మా అత్తమ్మ ఎంత మంచిదే, ఏ కర్మ మర్మం లేని అత్తమ్మ దొరికింది నాకు. ఇలాంటి అత్తమ్మ దొరకడం దేవుడు నాకు ఇచ్చినందుకు చాలా thank you.
The next day.
ఈ ఫ్యామిలీలో ప్రేమ అనే అమ్మాయి ఆ ఫ్యామిలీలో ధీరజ్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. వాళ్ళు హ్యాపీగా ఉండట్లేదు. మీరు ఏదో ఒకటి చేసి ఆ రెండు ఫ్యామిలీస్ ని కలిపి వాళ్ళ సంసారాన్ని చక్కదిద్దాలి అమ్మగారు.
విజయ రా, మా పరివారం వస్తుంది చూద్దాం. వస్తున్నాను అత్తమ్మా. అవునే విజయ, ఆ పక్కింటోళ్ళంటే ఎప్పుడు గొడవ గొడవ. ఏం చెప్తారు అత్తమ్మా, అదొక పెద్ద కథ. ఆ ఇంట్లో కోడలు అస్సలు మాట విందట, ఎప్పుడు చూడు ఫోన్ చూసుకునే ఉంటదట. వాళ్ళ ఆయన తెచ్చిన డబ్బులన్నీ బాగా ఖర్చు పెట్టి షాపింగ్లు అన్నీ చేస్తుందట. వాళ్ళ అత్త మాట అసలే వినదు. అందరికీ చెప్తుంటే వాళ్ళ అత్త, నిన్న నేను చెత్త పారేయడానికి వెళ్ళేటప్పుడు విన్నాను అత్తమ్మా. అవునా, మరి ఇంట్లో పని ఎవరు చేస్తారే?
దాన్నేం అడుగుతారు, వాళ్ళ అత్తమ్మే ఇంట్లో పని చేస్తుంది, వంట చేస్తుంది, బట్టలు ఉతుకుతుంది, ఇల్లు గుమ్మం ఒత్తుకుంటుంది. మిగతా పని ఏదైనా ఉండిపోతే వాళ్ళ అబ్బాయి డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మిగతా పని అంతా చేస్తాడంట. ఏం చేస్తాడు, తల్లి చేస్తే చూడలేడు కదా, పిల్లానికి చెప్పలేడు. అందుకోసమని వాళ్ళ అబ్బాయి ఇంటి డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత పని మొత్తం చేస్తాడంట. సరిపోయింది. ఇలాంటి కోడళ్ళు కూడా ఉంటారా? పెళ్లి కాకముందు తల్లిదండ్రులు మంచి చెడు చెప్పాలి, అత్తారింట్లో ఎలా మసులుకోవాలో చెప్పాలి. అవేవి చెప్పకుండా గారాబంగా పెంచాము, గాజుబొమ్మలా పెంచామంటే అవ్వదు కదా. అలాంటప్పుడు ఇంట్లో ఇలాంటి గొడవలే జరుగుతాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ సమస్యలే ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ సరదాగా నవ్వుతూ ఉంటే ఆ ఇల్లు ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు ఇలా గొడవలు ఆడుకుంటూ ఉంటే మనశ్శాంతి లేక చాలా ఇబ్బందులు పడతారే విజయ. అవునత్తమ్మా, సరిగ్గా చెప్పారు. అయ్యో, ఈ మాటల్లో పడి ఇంకా వంట చేయలేదు అత్తమ్మ, ఉండండి వంట చేసి వచ్చేస్తా. సరే గాని ఏం కూర వండమంటారు అత్తమ్మ? మన ఇద్దరికే కదే, అబ్బాయి ఎలాగా మధ్యాహ్నం రాడు కాబట్టి మన ఇద్దరికి ఏదో కూర వండే. నీకెలాగూ పన్నీర్ కూర అంటే ఇష్టం, ఫ్రిడ్జ్లో పన్నీర్ ఉంది, అది తీసి వండే, మధ్యాహ్నం మన ఇద్దరికి సరిపోతుంది. ప్రతి ఇంట్లో ఒకరికొకరు అర్థం చేసుకుంటే ఏ ఇంట్లో కూడా సమస్యలు అనేవే ఉండవు. విజయ, సరేలే, నడుము నొప్పి వస్తుంది, కాసేపు నడుము ఓలుస్తాను, నువ్వు వంట పని చేసుకో.